హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Anu's Eats and Meets. ఈరోజు మనం పన్నీర్ పలావ్ చేసేద్దామండి. చాలా ఈజీగా పన్నీర్ పలావ్ చేసేసుకోవచ్చు అనమాట. కుక్కర్లో పిల్లలకి మార్నింగ్ ఇంటికి క్యారేజ్ లంచ్ బాక్స్ ఏం పెడదామా అని తెలియనప్పుడు ఇలా పన్నీర్ పలావ్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం నేను రెండు వందల గ్రాముల పన్నీర్ తీసుకున్నానండి. వాటిని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలానే ఒక ఆరు పచ్చిమిర్చి తీసుకున్నానండి. అలానే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, బిర్యానీ మసాలా సామాన్లు అన్నీ తీసుకున్నానండి. బిర్యానీ ఆకు, జీలకర్ర, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, జాపత్రి, లవంగ, యాలకులు అన్నీ తీసుకున్నానండి. అలానే స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో కొంచెం నెయ్యి వేసుకున్నానండి. పన్నీర్ పలావ్ అనేది నెయ్యితో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నెయ్యి నచ్చని వాళ్ళు నెయ్యి, ఆయిల్ రెండు వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి హీట్ అవగానే జీడిపప్పు వేసుకున్నానండి. కొంచెం పన్నీర్ పలావ్లో జీడిపప్పు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. జీడిపప్పు అనేది ఆప్షనల్ అన్నమాట, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ జీడిపప్పు వేసుకుంటే పన్నీర్ పలావ్కి ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుద్దండి. ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, తీసేసుకున్నాను. అలానే అదే నెయ్యిలో నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా జీడిపప్పు పన్నీరు ఫ్రై చేసుకుంటే పలావ్ అనేది టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను ఈ పన్నీర్లో కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. అలానే కొంచెం కారం కూడా వేసుకోవాలన్నమాట. ఇలాగా ఉప్పు కారం వేసుకొని పన్నీరు ఫ్రై చేసుకొని పలావ్లో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక వన్ మినిట్ ఇలాగా ఫ్రై చేసుకోవాలండి. పన్నీరు ఫ్రై అయిపోయింది. ఇదిగోండి పన్నీర్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అదే కళలో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకుని ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బిర్యానీ మసాలా సామాన్లు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయే వరకు.
ఇప్పుడు నేను ఒక మీడియం సైజ్ టమాటా ఒకటి కట్ చేసుకొని వేసుకున్నానండి. టమాటా మీరు ఇలా ముక్కలుగా కాకుండా టమాటా ప్యూరీ చేసి కూడా వేసుకోవచ్చండి. నేను టమాటా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. వేగంగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ అనేది మీరు ఇప్పుడు పన్నీర్ పలావ్కి సరిపడిన టేస్ట్కి సరిపడిన సాల్ట్ ఇప్పుడు వేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే వాటర్ వేసాక వేసుకోవచ్చు. నేను ఇప్పుడు వేసేసుకున్నానండి సాల్ట్. అలానే ఇప్పుడు ఇందులో మనం ధనియా పౌడర్, అలానే గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలండి. అలానే కొంచెం బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేసేసుకోవాలి. ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్, బిర్యానీ మసాలా పౌడర్ కూడా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మసాలాలన్నీ కలిసేలాగా. ఈ మసాలాలు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది అనమాట, రైస్కి బాగా పడుతుంది.
ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయింది కదండి. నేను ఆల్రెడీ రెండు గ్లాసుల రైస్ని ఆయిల్ వాటర్లో నానబెట్టుకొని ఉంచుకున్నానండి. దాన్ని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేయాలి రైస్ని కూడా. ఈ టమాటా ఆనియన్స్ దాంట్లో ఈ రైస్ని కూడా బాగా మిక్స్ చేయాలండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు కూడా వేసుకొని బాగా రైస్ని మిక్స్ చేయాలి. నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను కదండి. వాటరు ఐదు గ్లాసుల వాటర్ తీసుకున్నాను. అదే ఒక గ్లాస్ అయితే రెండున్నర గ్లాసుల వాటర్ తీసుకోవాలన్నమాట. నార్మల్ నార్మల్ రైస్ కాబట్టి ఇలా తీసుకున్నానండి. అదే బాస్మతి రైస్ అయితే వన్ వన్ ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటరే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకున్నానండి. అలానే మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. అలానే పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఇలా పలావ్లో పన్నీరు జీడిపప్పు ఫ్రై చేసి వేసుకోండి, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది పలావ్ అనేది. ఇప్పుడు ఇదంతా మిక్స్ మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండే రెండు విజిల్స్ ఉంచానండి. రెండు విజిల్కి చాలా బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట పలావ్ అనేది. ఎగ్జాక్ట్గా టూ విజిల్స్ ఉంచానండి మీడియం ఫ్లేమ్లో. వాటర్ లేదు, అలానే మెత్తగా అయిపోలేదు, గట్టిగా కూడా లేదండి, పర్ఫెక్ట్గా కుక్ అయింది. మీరు ఇలా ట్రై చేయండి, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఏ హడావిడి లేకుండా ఈజీగా సింపుల్గా చేసి పెట్టేయచ్చు. ఫైనల్గా లెమన్ పిండుకొని సర్వ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. Please subscribe to my channel.